సో ఈరోజు విమెన్స్ డే సందర్భంగా ఈ ఇయర్ థీమ్ ఏదైతే accelerate for action for the gender equality అని చెప్తున్నామో, నేను ఒక 2 రోజుల ముందు కొన్ని కార్యక్రమాలు అటెండ్ చేశాను for the women faculty members in some engineering colleges. నిన్న మా రాష్ట్రపతి నిలయంలో కూడా సుమారు 1300 మంది విమెన్తో ఒక మంచి కార్యక్రమం చేసుకున్నాము. We have conducted lots of workshops, especially on women safety issues పైన, విమెన్ హెల్త్ ఇష్యూస్ పైన, అలాగే జెండర్ ఈక్వాలిటీ మీద మంచి సెషన్స్ చేసుకుంటూ వెళ్ళాము. ఈ రోజు కూడా ఇక్కడ ఈ సందర్భంలో నేను ఇన్స్పైరింగ్ విమెన్ని చూడబోతున్నాను. So what we mean to say is like Women's Day ఒక థీమ్ పెట్టుకొని ఆ ఒక్క రోజు కార్యక్రమాలు చేసుకోవడం అనేది కాకుండా, మొన్న అయిపోయింది, యాక్చువల్ 8th అయిపోయింది, ఈ రోజు 9th చేసుకుంటున్నాము. 3 రోజులు 3 వారాలు కార్యక్రమం లాగా కాకుండా ఈ విమెన్స్ డే అనే కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా మనం మన జీవితంలో విమెన్ని రెస్పెక్ట్ చేస్తూ, వారిని గౌరవిస్తూ, వారికి అందాల్సిన అవకాశాలని అందించే విధంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటే ప్రతిరోజు కూడా మహిళలకి మహిళా దినోత్సవం. ఇంటి నుంచి బయటికి వచ్చి వాళ్ళు వాళ్ళ వృత్తిపరంగా కానీ లేదా చదువు కోసం కానీ ఇంకేదైనా రీజన్స్ కోసం కానీ బయటికి వచ్చిన వారు మళ్ళీ వాళ్ళు బ్యాక్ నైట్ ఇంటికి వచ్చిన తర్వాత సేఫ్గా రావటం ఒక పెద్ద మహిళా దినోత్సవం అనుకునే సందర్భాల్లో ఆ సిచ్యుయేషన్స్లో మనం ఉన్నాం. అలాగే చదువుకోవడానికి వెళ్ళిన అమ్మాయిలు కూడా సేఫ్గా హ్యాపీగా చదువుకొని ముందుకు వెళ్ళే విధంగా ఉన్నప్పుడు అప్పుడు కూడా ప్రతిరోజు మనం మహిళా దినోత్సవం అనే చెప్పుకోవాలి. సో ఈ 70 ఏళ్ళు 75 ఏళ్ల ప్రస్థానం మేడం చెప్పారు, చూసుకున్నప్పుడు చాలా వరకు ప్రోగ్రెస్ అవుతూ ఉన్నాము. కానీ జెండర్ ఈక్వాలిటీ పరంగా చూసినప్పుడు ఇంకా మనం చాలా ముందుకు వెళ్ళాలి. వరల్డ్ ఎకనామిక్ ఫోరం స్టాటిస్టిక్స్ చూసినట్లయితే ఇప్పుడు చాలా ప్రోగ్రెసివ్ విమెన్ గురించి మాట్లాడినప్పుడు breaking of the glass ceiling చూసుకున్నప్పుడు ఇక్కడ మేడం ప్రతిభాలక్ష్మి గారి గురించి చెప్పారు. ఐఎంఏలో she was the first women member, medical కౌన్సిల్లో ఫస్ట్ విమెన్ మెంబర్ తెలంగాణ నుంచి అని చెప్పి. సో కొద్ది మంది మాత్రమే that glass ceiling ని బ్రేక్ చేస్తూ పైకి వెళ్తున్నారు. మనము సిఇఓస్ ఆఫ్ the companies గా కొంతమందిని చూస్తున్నాం. ఇప్పుడు సునీత విలియమ్స్ గురించి కానీ కల్పనా చావ్లా గురించి కానీ చెప్పినప్పుడు స్పేస్ ఎక్స్ప్లోరేషన్ లో స్పేస్ సైంటిస్ట్ గా లేదా స్పేస్ లో వెళ్ళిన వారిని కొంతమందిని చెప్పుకుంటున్నాం. కానీ రొటీన్ గా మనం చూస్తున్న ప్రతి కార్పొరేట్ లో కానీ ప్రతి ఆఫీసెస్ లో కానీ ఎక్కడైనా సరే విమెన్ అత్యున్నత స్థానాలకి వెళ్ళాలి అన్నప్పుడు ఇంకా చాలా బ్యారియర్స్ ని బ్రేక్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇంకొక సందర్భం ఏంటంటే ఇక్కడ అమ్మాయిలు చాలా మంది ఉన్నారు, they are all I think college going students. వీళ్ళకి ఉన్న మేజర్ హర్డల్ ఏంటంటే continuing the education. So graduation, post graduation అనేది ఈ రోజుల్లో చాలా చాలా క్వైట్ కామన్ అయిపోయింది.
సో ఈ రెండు స్థాయిల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేసిన తర్వాత ఎంప్లాయ్మెంట్ వరకు ఎంతమంది వెళ్తున్నారు, ఉద్యోగాల్లో ఎంతమంది నిలబడుతున్నారు, ఉద్యోగాల్లో జాయిన్ అయిన తర్వాత కూడా after their marriage and after their motherhood maternity leave నుంచి మళ్ళీ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యే పరిస్థితిలో మహిళలు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా మహిళల ముందున్న సమస్యలు. ఇవి దాటుకొని ముందుకు వెళ్ళినప్పుడే మనం ఏదైతే that empowerment అని చెప్తున్నామో దాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ వేదిక మీద కూర్చున్న వీళ్ళందరినీ కనుక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ మీరు కనుక చూసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళందరి బ్యాక్గా వారు ముందుకు వెళ్ళటానికి వాళ్ళందరినీ తీసుకువెళ్తున్న శక్తి ఏంటంటే their family, including me. Family support లేకుండా విమెన్ వారంతట వారు అన్ని దాటుకొని వెళ్ళే సందర్భాలు ఇంకా మనకు చాలా తక్కువ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి ఆడపిల్లలు ముందుకెళ్ళాలి అంటే, చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి అంటే. సో ప్రతి కుటుంబంలో కూడా especially the other gender male ఎవరైతే ఉన్నారో వారు విమెన్ని ఎంకరేజ్ చేయాలి, వారు కూడా ముందుకు వెళ్ళే విధంగా వారు ఖచ్చితంగా సహకారం అందించాలి. అండ్ ఇక్కడున్న అమ్మాయిలకి నేను ఇచ్చే చిన్న అడ్వైజ్ ఏంటంటే, మనం ఆల్ఫాబెట్స్లో లెటర్ ఈ గురించి చూసినట్లయితే education is very much important for anyone. మనకు నాలెడ్జ్ గెయిన్ అవ్వాలి, ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియాలి అంటే చదువు అనేది ఖచ్చితంగా అవసరం. ఆ ఎడ్యుకేషన్ అనేది మీకు ఖచ్చితంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడటానికి అవకాశం కల్పించే విధంగా ఒక ఎంప్లాయ్మెంట్కి తీసుకువెళ్ళే విధంగా ఉండాలి. Education should be an entry to your employment అన్నమాట. మీరు చదువు కాలేజెస్ నుంచి బయటికి రాగానే అది ఒక ఎంప్లాయ్మెంట్ సంపాదించడానికి ఒక మార్గంగా ఉండాలి అంటే మీరు ఓన్లీ రొటీన్ వేలో చదువుకొని సర్టిఫికేట్ సంపాదిస్తే కాదు, ఉద్యోగానికి కావాల్సిన అర్హతలు ఏవైతే స్కిల్స్ కావాలో ఆ స్కిల్ సెట్ని ఖచ్చితంగా సంపాదించుకోవాలి. If they call you and ask you to talk on the dais, ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడమన్నప్పుడు ఇమీడియట్లీ మీ యొక్క పొటెన్షియల్ని చూపించుకునే అంత ధైర్యం కావాలి, అంత కరేజ్ ఉండాలి. అప్పుడే మనము వరల్డ్ ఆఫ్ వర్క్లో వెళ్ళగలుగుతాం. సో ఎంప్లాయ్మెంట్ వచ్చిన తర్వాత సరిపోయిందా, అవి ఎన్న సాధించేసామా అంటే కాదు. We should be economically independent. మొన్న నేను మాట్లాడుతున్న సందర్భంలో కూడా చాలా మంది విమెన్ అడిగినప్పుడు how many of you are economically independent, me bank balance మీరే మేనేజ్ చేసే స్థితిలో ఎంతమంది ఉన్నారు, మీ ఏటీఎం కార్డ్ మీరే మేనేజ్ చేసే స్టేజ్లో ఎంతమంది ఉన్నారు అంటే still the answer is very few people, very less. అంటే ఎకనామికల్లీ ఇండిపెండెంట్ అంటే ఇంట్లో జరుగుతున్న ఏవైతే ఫైనాన్షియల్ డెసిషన్స్ తీసుకోవాలో ఆ డెసిషన్ మేకింగ్ ప్రాసెస్లో ఇంట్లో ఉన్న మహిళల్ని ఇన్వాల్వ్ చేస్తూ వారి నిర్ణయాన్ని కూడా గౌరవిస్తూ ఒక కుటుంబంలో ముందుకు వెళ్తున్నప్పుడే that is called financial independence to women. అలాగే మనం సంపాదిస్తున్న డబ్బు మీద కుటుంబానికి ఖర్చు పెడుతూ కూడా దానిలో మీ యొక్క ఒపీనియన్ గౌరవిస్తున్నప్పుడు కుటుంబంలో అప్పుడు మనము ఎకనామికల్లీ ఇండిపెండెంట్ అయినప్పుడు అప్పుడే మనము ఎంపవర్మెంట్ సాధించగలం. అదంతా జరిగేదానికి నేను ఇందాక చెప్తున్న స్టాటిస్టిక్స్ ప్రకారం చూస్తే జెండర్ ఈక్వాలిటీ అది ఇంకొక సబ్జెక్ట్, దానికి వెళ్ళాలి అంటే ఇంకొక 5 జనరేషన్స్ టైం పడుతుందట. అంటే 2138 వరకు మనం వెళ్తే తప్ప జెండర్ ఈక్వాలిటీకి వెళ్ళలేము అని స్టాటిస్టిక్స్ చెప్తున్నారు. సో ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న విమెన్ అందరూ ఇక్కడ ఒక మంచి ఆశయంతో రన్ చేస్తున్న ఒక ఆర్గనైజేషన్, ఇలాంటి ఎన్నో ఆర్గనైజేషన్స్ బీ ఫర్ విమెన్, విమెన్నే విమెన్ కోసము హెల్ప్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ సిస్టర్హుడ్ అనేది ప్రమోట్ చేసే అవకాశం అవసరం ఎంతైనా ఉంది. సో ఈ రోజు నేను ఇక్కడ ఏదైతే బ్యానర్ పైన ఉన్న ఇన్స్పైరింగ్ విమెన్ చూశాను, డిఫరెంట్ చాలా వివిధ రంగాల్లో వాళ్ళు ఒక నిబద్ధతతో పనిచేసిన వారు, వారి యొక్క ప్రజ్ఞను నిరూపించుకున్న వారు అని చెప్పి అర్థమవుతుంది. ఇక్కడ చాలా మంది జెండర్ స్టీరియో టైప్స్ ని బ్రేక్ చేశారు. మీరు చూసారా? I was so impressed to see a Zomato delivery person is a female. అలాగే ఒక cab driver is a female. And మనం కేర్ టేకర్స్ గా అండ్ ఎప్పుడు కూడా చూసే రంగాల్లో టీచింగ్ కమ్యూనిటీస్ లో ఉన్నవారు women. And I'm very happy to see a trans women is a doctor here. ఇవన్నీ కూడా జెండర్ స్టీరియో టైప్స్ ని బ్రేక్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇదంతా కూడా మనల్ని మనం ఇన్స్పైర్ చేసుకోవటానికి ఒక ముందుకు వెళ్తున్న ఒక మహిళల్ని చూసి మనందరం కూడా ఇన్స్పైర్ అవ్వాల్సిన సందర్భం. ఇదే విధంగా చాలా మంది కూడా ఈ ఆఫ్ బీట్ కెరియర్స్ లోకి వెళ్ళాలి, జెండర్ స్టీరియో టైప్స్ ని బ్రేక్ చేయాలి. కొన్ని రంగాలు ఏదైతే విమెన్ కి మహిళలకి కాదు అనుకునే రంగాల్లో కూడా మహిళలు ముందుకు వెళ్తేనే మనము ఆ జెండర్ స్టీరియో టైప్ ని బ్రేక్ చేయగలుగుతాము. రోజు మన వంటింట్లో అమ్మ మాత్రమే కాకుండా నాన్న కూడా వంట చేస్తూ పిల్లలకి సర్వ్ చేసి లంచ్ బాక్స్ పెట్టే పరిస్థితి వచ్చిన రోజున మహిళలు ఎక్కడున్నా కూడా ఈజీగా పైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని నేను కోరుతున్నాను. అండ్ ఇక్కడున్న పెద్దలు మాతృమూర్తులందరికీ కూడా వందనం. ఇంతమంది చాలా ఆశయాలతో ముందుకు తీసుకెళ్తున్న మహిళల్ని తయారు చేశారు. ఈ డయాస్ పైన కూర్చున్న మహిళలుగా మేము కూడా ఇంకా మంచిగా రంగాల్లో ముందుకు వెళ్ళటానికి మహిళల్ని తయారు చేయాలి అని చెప్పేసి కోరుకుంటూ మేమందరం కూడా మా చేతనైన సాయం చేస్తాము, మా వంతు ప్రయత్నం చేస్తామని తెలుపుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఉన్న అందరు ఇన్స్పైరింగ్ విమెన్ అందరికీ కూడా మరొకసారి అభినందనలు. అలాగే చిల్డ్రన్ అందరూ కూడా మీరు మీ ఏదైతే మీ గోల్స్ ఉన్నాయో, ఏదైతే మీరు ఆస్పైర్ చేస్తున్నారో, ఏదైతే డ్రీమ్ చేస్తున్నారో అవన్నీ కూడా నెరవేర్చుకోవాలి అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన డాక్టర్ పద్మలక్ష్మి గారికి, డాక్టర్ సుదర్శన గారికి, అలాగే డాక్టర్ సంధ్య గారికి, డాక్టర్ అన్నపూర్ణ గారికి, అలాగే young achiever and influencer and Chowdary గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరూ కూడా మా రాష్ట్రపతి నిలయం, మన రాష్ట్రపతి నిలయాన్ని విజిట్ చేయాలి అని చెప్పేసి కోరుకుంటూ, we are there to host you. మీరందరూ కూడా ఒక సందర్భం అనుకోకుండా any time you can come and see the campus, you can enjoy the premises. మీ అందరూ కూడా ఒక మంచి యాక్టివిటీస్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తాము. మీ అందరికీ రావాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.